బాలీవుడ్ మీదకు పాన్ ఇండియా రూపంలో టాలీవుడ్ బానే దండెత్తింది. కన్నడ సినిమా కేజీఎఫ్ కూడా దుమ్ము దులిపింది. ఎటొచ్చి ఇంకా కోలీవుడ్ హీరోలే పాన్ ఇండియా లెవెల్లో బోని కొట్టలేదు. ఆ బాధ్యతని కమల్ హాసన్ తన నెత్తినేసుకున్నాడట. విక్రమ్తో దూసుకొస్తున్నాడట. కానీ తమిళ దర్శకులకు జక్కన్న, ప్రశాంత్ నీల్లానే తుఫాను క్రియేట్ చేసే సత్తా ఉందా? Take a look.
లోకనాయకుడు కమల్ హాసన్తో ఖైదీ ఫేమ్ లోకేష్ కనకరాజ్ తీసిన మూవీ విక్రమ్. ఈ సినిమా మీదే ఇప్పుడు సౌత్తో పాటు నార్త్లో కూడా భారీ అంచనాలున్నాయి. బాలీవుడ్ మార్కెట్ని సౌత్ సినిమాలు కుమ్మేస్తున్న టైంలో రాబోతున్న ఈ మూవీ నిజంగానే తమిళ తంబీల కల నెరవేర్చే పనిలో ఉంది. ప్రజెంట్ కోలీవుడ్ పరిస్థితి ఏం బాలేదు. సూర్య ఈటీతో పాటు విజయ్ దళపతి బీస్ట్ కూడా డిజాస్టర్ అని తేలింది. ఇట్లే పట్టలేకపోతున్న తమిళ తంబీలు ఇక పాన్ ఇండియా రేంజ్ లో సందడి చేయడం అంటే అది అత్యాశే అంటున్నారు. విక్రమ్ మూవీని పాన్ ఇండియా ప్రాజెక్ట్ గా రిలీజ్ చేయడానికి చాలా కారణాలున్నాయి. ఒకటి కమల్ హాసన్, రెండు విజయ్ సేతుపతి, మూడు ఫహద్ ఫాజల్. కమల్ కి నార్త్ లో మార్కెట్ ఉంది. విజయ్ సేతుపతి, ఫహద్ ఫాజల్ కి నార్త్ లో గుర్తింపు ఉంది. దీనికి తోడు ఖైదీ మూవీ నార్త్ లో రిలీజ్ కాకున్నా ఓటీటీ పరంగా ఆ సినిమా క్రియేట్ చేసిన సునామీతో లోకేష్ కనకరాజ్ పేరు మార్మోగింది. అందుకే విక్రమ్ కోసం నార్త్ లో సినీ జనాలు ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. పాన్ ఇండియా ఆశలు కోలీవుడ్ స్టార్లకు తీరని కోరికలంటున్నారు. సూర్య, అజిత్ తో పాటు విజయ్ దళపతి కూడా రీసెంట్ గా బీస్ట్ తో డిజాస్టర్ ఫేస్ చేశాడు. అందుకే హిట్లే లేని ప్రజెంట్ టైంలో పాన్ ఇండియా లెవెల్లో తమిళ సినిమా దుమ్ము దులుపుతుందా అంటే చెప్పలేమనే మాటే వినిపిస్తోంది. పాన్ ఇండియా లెవెల్లో Kannada film industry, Telugu film industry Bollywood ని కుదిపేస్తున్నాయి. ఆ విషయంలో కోలీవుడ్ ఇంకా బోనీ కూడా కొట్టలేదు. ఇప్పటికే బాహుబలి సిరీస్, పుష్ప, ట్రిపుల్ ఆర్ ఇలా అన్ని నార్త్ ని కూడా కుమ్మేశాయి. అలాంటి సినిమా కోలీవుడ్ నుంచి మాత్రం ఇంతవరకు రాలేదు. సౌత్ లో అంతంత మాత్రంగానే సందడి చేసే కన్నడ సినిమాలు కేజీఎఫ్ సిరీస్ పుణ్యమాని దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయ్యాయి. అలాంటి పరిస్థితే లేక తెలుగు, కన్నడ సినిమాల స్థాయిలో దుమ్ము దులిపేందుకు కోలీవుడ్ భారీగా దండయాత్రలు ప్లాన్ చేసుకుంది. మణిరత్నం మేకింగ్ లో పొన్నియిన్ సెల్వన్ పాన్ ఇండియా రేంజ్ లో రాబోతోంది. ఆ సినిమా ఎంత సందడి చేస్తుందో లేదో కానీ అంతకంటే ముందు జూన్లో వచ్చే విక్రమ్ మాత్రం దుమ్ము దులిపేస్తుందనే అంచనాలే ఉన్నాయి. అనుకున్నట్టుగా ఈ సినిమా బాక్స్ ఆఫీస్లో పాన్ ఇండియా రేంజ్ లో బోని కొడితే పొన్నియిన్ సెల్వన్ కి గేట్ ఓపెన్ అయినట్టే అంటున్నారు.